మ్మ్. అబ్బో, భలే ఉడికింది Ambika, సూపర్.
హాయ్ అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ వచ్చేసి మునక్కాయ కర్రీ, మామూలు మునక్కాయ కర్రీ కాదండి, ఇవాళ శనగబ్యాళ్ళ మునక్కాయ కర్రీ. ఈ కాంబినేషన్ ఎక్సలెంట్గా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. మా అల్లుడికైతే భలే నచ్చింది ఈ కర్రీ, బాగా ఇష్టంగా తిన్నాడు. చాలా బాగా వచ్చింది కర్రీ కూడా. ఏం లేదండి, ఒక కడాయి పెట్టుకొనేసి అందులో ఆయిల్ వేసేసుకొని, పోపు దినుసులు వేసేసుకొని, ఆనియన్స్ వేసేసుకొని బాగా ఇలా వేపుకోవాలి. అందులోనే కొద్దిగా పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న టమోటాలు కూడా వేసుకోవాలి. టమోటాలు కొద్దిగా మగ్గిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న శనగబ్యాళ్ళు కూడా అందులో వేసుకోవాలి. వాటర్ లేకుండా నీట్గా వాటర్ అన్ని తీసేసి వేసేసుకొని బాగా కలుపుకోవాలి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇందులోనే వేసుకోవాలి. తర్వాత బాగా కలుపుకునేసి ఇంకా అందులోనే ముందుగా తరిగి పెట్టుకున్న మునక్కాయలు కూడా వేసుకోవాలి. ఇందులో సాల్ట్ వేసేసుకొని కొద్దిగా బాగా కలుపుకొనేసి సాల్ట్ వేసుకోవాలి. నేనైతే కల్లుప్పు యూజ్ చేశాను. సాల్ట్ ఉంటే సాల్ట్, కల్లుప్పు ఉంటే కల్లుప్పు, అందాజు మీకు మీరు ఎంత తింటారో అంత వేసుకోవాలి. తర్వాత ధనియాల పొడి, అలాగే ముందుగా ముందుగానే మిక్సీకి పట్టిన కొబ్బరి పొడి వేసేసుకొని కొద్దిగా వాటర్ వేసుకోవాలి. మునక్కాయలు అవి బాగా ఉడకాలి కదా, అందుకనేసి కొద్దిగా వాటర్ వేసుకొని బాగా కలుపుకొని ఒక రెండు నిమిషాలు బాగా అలా కలుపుకొనేసి మూత పెట్టుకోవాలి.
అంతే అండి. చూడండి ఎంత బాగా కుక్ అయిందో, ఎంత బాగా ఉడికింది అసలు. ఒక్కసారి అసలు ఆ స్మెల్కే ఇంకా కొంచెం తినాలనిపిస్తుంది, అంత టేస్ట్ ఉంటుంది. ఇంకేం లేదండి, కొత్తిమీర చల్లుకొని దింపేసుకోవడమే. ఇలా చేసి పెట్టండి, అసలు పిల్లలు కానీ ఎవరైనా ఎంత బాగా తింటారంటే, టేస్ట్ కూడా ఎంత యమ్మీగా ఉంటుందంటే అంత యమ్మీగా ఉంటుంది, స్పైసీగా బాగా. నేను కారం పొడి ముందు కొబ్బరిలోనే వేసేసాను. మీరు కావాలంటే సపరేట్గా అయినా వేసుకోవచ్చు. కొబ్బరి పొడిలోనే వేసి కారం వేసాను. Thank you అండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.